కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలో మంగళవారం రోజున టీఎస్డబ్ల్యూఆర్ఎస్ జూనియర్ కాలేజ్ బాలుర హాస్టల్లో జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షను నిర్వహించారు. ఆర్బీఎస్కే ఎంహెచ్టి నిజాం సాగర్ వైద్యులు శిబిరంలో పాల్గొన్నారు. మూడు వందల డెబ్బై ఏడు మంది పిల్లలకు కంటి పరీక్షలు నిర్వహించగా, అందులో ఇరవై నాలుగు మంది విద్యార్థులకు దృష్టి లోపాలు ఉన్నట్లు గుర్తించారు. వారికి కంటి అద్దాలు రాసి ఇచ్చారు. ఇద్దరు విద్యార్థులకు ఎల్లకన్ను ఉన్నట్లు గుర్తించి వారిని సరోజినీదేవి కంటి ఆసుపత్రి హైదరాబాద్కి రిఫర్ చేయడం అయినది. మరో పద్నాలుగు మంది విద్యార్థులకు చిన్న చిన్న కంటి లోపాలు ఉన్నట్లు గుర్తించి వారికి అవసరమైన మందులు సరఫరా చేయడం జరిగింది. ఈ శిబిరంలో doctor are Sanjay Kumar, M O doctor yes సంగీత, ఎంఓతో పాటు నేత్ర వైద్య సహాయ అధికారి B Harikishan Rao, principal KK Murthy, A N M Indira, B Sunitha, ASHA వర్కర్లు లావణ్య, సంధ్యలతో పాటు ఫార్మసిస్ట్ రవితేజ, సి రాజులు పాల్గొన్నారు.
Okay sir.